హలో ఫ్రెండ్స్, చాలామంది data entry జాబ్ అని చెప్తూ ఉంటారు. మరి data entry అంటే ఏంటి, అసలు ఏ సాఫ్ట్వేర్ ఉపయోగించి data entry అనేది చేస్తారు, ఇవన్నీ మీరు యాక్చువల్గా అయితే జాబ్ వస్తున్న వెంటనే ఏం చేస్తారంటే గూగుల్లో సెర్చ్ చేస్తుంటారు, లేదంటే యూట్యూబ్లోకి వెళ్ళి డిఫరెంట్ వేస్లో దాన్ని సెర్చ్ చేస్తుంటారు. మీకు మోస్ట్లీ అక్కడ కనిపించేది ఎక్కువ ఎంఎస్ వర్డ్ లేదంటే ఎంఎస్ excel కనిపిస్తూ ఉంటుంది. లేదంటే వాళ్ళ కంపెనీ రూల్స్ ప్రకారం వాళ్ళ దగ్గర ఏదైనా వేరే సాఫ్ట్వేర్ ఉంటే ఆ సాఫ్ట్వేర్స్ అనేటి కొన్ని మీకు ఎక్కువ కనిపించేది మాత్రం excel అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ఈ ఎక్సెల్లోకి వెళ్లే ముందు అసలు data entry ఏ టైప్ ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ కానీ స్కూల్ తీసుకున్నాం అనుకోండి, ఆ స్కూల్లో ఎవరెవరు ఉంటారు? ఎంప్లాయీస్ ఉంటారు, ప్లస్ స్టూడెంట్స్ ఉంటారు, ఇంకా ఆ స్కూల్కి సంబంధించిన మేనేజ్మెంట్ ఉంటుంది. ఇవన్నీ ఒక ఎంట్రీ లాగా, అంటే మనకు ఎవరెవరికి ఎంతెంత శాలరీస్ వెళ్ళాలి, తర్వాత వచ్చి ఎవరెవరు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఏ ఎంప్లాయీ ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయా లేదా కరెక్ట్, అవన్నీ కూడా మనం ఒక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. మా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అనేవి ఆన్లో పెట్టుకోండి. ఓకే, ముందుగా ఫస్ట్ మనం excel అనేది ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాం. ఓకే, స్టార్ట్లోకి వెళ్తున్నాం. ఇక్కడ ఈ అనే లెటర్ దగ్గరకు వచ్చేసరికి excel అనేది కనిపిస్తుంటుంది మీకు. అదే ఓల్డ్ వర్షన్స్ వాడారనుకోండి, స్టార్ట్లోకి వెళ్ళి all programs, Microsoft Office, Microsoft Excel అనేది మీరు చూజ్ చేసుకోవాలి. ఇది ఒక మెథడ్ అని చెప్పొచ్చు. సెకండ్ మెథడ్ వచ్చి విండోస్ సింబల్ are press చేసి జస్ట్ excel అని టైప్ చేసి ఇక్కడ బ్లాంక్ వర్క్ బుక్ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఓకే, దీని ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, దీంట్లో ఏమేమి ఉంటాయంటే ఫస్ట్ దీన్ని టైటిల్ బార్ అంటారు. అంటే టైటిల్ మీరు అక్కడ ఏదైతే చూజ్ చేసుకున్నారో అది టైటిల్ అని చెప్పొచ్చు. బుక్ 1 excel ప్రివ్యూ అని ఉంది. ఇక్కడ మినిమైజ్ బటన్ అని ఉంది, మ్యాక్సిమైజ్ are restore అని చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ క్లోజ్ బటన్ అని 3 బటన్స్ ఉంటాయి. ఇది main head, first one title బార్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. Minimize means to close your document temporarily, అంటే దీన్ని టెంపరీగా క్లోజ్ చేసుకోవడానికి ఇలా ఉపయోగపడుతుంది అనమాట. అంటే దీన్ని మినిమైజ్ చేసి వేరే వేరే డాక్యుమెంట్స్ కూడా మనం ఓపెన్ చేయొచ్చు అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను వేరేది ఇలా ఓపెన్ చేసి చూడొచ్చు. లేదు మళ్ళీ దాన్ని మనం కావాలి అనుకుంటే మళ్ళీ సేమ్ excel పైన క్లిక్ చేశారనుకోండి, ఈ స్టేటస్ బార్లో ఉంటుంది, దీనిపైన క్లిక్ చేస్తేనే ఆటోమేటిక్గా రీస్టోర్ అయిందనమాట. ఇది రీస్టోర్ are maximise button అని చెప్పుకోవచ్చు. Next one close button. Okay, ఇంకా ఏముంటాయంటే దీంట్లో క్విక్ యాక్సెస్ టూల్ బార్ అని ఉంటుంది. Quick access tool bar, quick access tool bar పేరులోనే ఉండొచ్చు చూడండి. అంటే తొందరగా ఆ టూల్స్ అనేవి చూస్ చేసుకోవడం. ఎలా అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి మీరు spelling and grammar mistake check చేయాలి అన్నారు అనుకోండి, దాన్ని మీరు ఏం చేస్తారు, ప్రతి మెనూలోకి ఇలా వెళ్ళాలి. ఏ మెనూలోకి వెళ్తున్నారో తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు. ఇలా ప్రతి మెనూలోకి వెళ్ళి ఇక్కడ చూస్ చేసుకుంటున్నాం. అలా కాకుండా ఈ క్విక్ యాక్సెస్ టూల్ బార్లో ఏంటంటే ఈ కింద బటన్స్ ఉంటాయి చూడండి, ఆల్రెడీ కొన్ని ఉంటాయి. దీంట్లో సేవ్ బటన్ ఉంటుంది, అండు అండ్ రీడు బటన్స్ ఉంటాయి. ఇవి కాకుండా ఇక్కడ క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ ఉంటాయి స్పెల్లింగ్ అనేది తీసుకున్నారంటే ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. ఏబిసి అని యాడ్ అయింది చూడండి. ఓకే, ఇక్కడ ఏదైతే ఉందో రివ్యూ మెనూలో సేమ్ అదే ఆప్షన్ ఇక్కడ వచ్చింది. ఒకవేళ మీరు న్యూ అనేది క్లిక్ చేశారనుకోండి, న్యూ డాక్యుమెంట్ క్రియేట్ చేయడం, ఇది అంటే షార్ట్ కట్ అనమాట. అంటే మీరు మెనూస్లోకి వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెర్చ్ చేసే బదులు ఇలా సింపుల్ వేలో మీరు ఓపెన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మిగతా వాటిని ఏమంటారంటే వీటన్నింటిని రిబ్బన్ అని చెప్తారు, లేదంటే మెనూ బార్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఏమేమి ఉంటాయి ఈ మెనూస్ లో అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫైల్ మెనూ అని తీసుకున్నాం అనుకోండి, ఇది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఒక కొత్త డాక్యుమెంట్ క్రియేట్ చేయాలంటే ఫైల్ మెనూలోకి వెళ్ళడం, ఓపెన్ చేయాలంటే మళ్ళీ ఓపెన్ చేయడం, సేవ్ చేయడం, సేవ్ యాజ్ చేయడం, ప్రింట్ చేయడం, ఇలా ఉంటాయి అనమాట. ఈ లేటెస్ట్ వర్షన్స్ లో ఎలా ఉంటాయంటే దీంట్లో ఎక్స్పోర్ట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇదే excel షీట్ ని పీడిఎఫ్ లో కన్వర్ట్ చేయాలి, ఇక్కడ నుండి కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. క్రియేట్ పీడిఎఫ్ అని తీసుకున్నారంటే ఆటోమేటిక్ గా ఇక్కడ చూడండి బుక్ 1 పీడిఎఫ్ అని వచ్చింది. నెక్స్ట్ పబ్లిష్ చేయడం, తర్వాత షేర్ చేయడం, ఇక్కడ నుంచి మనం మెయిల్స్ కానీ ఇలా డిఫరెంట్ వాటికి షేర్ చేసుకోవడం, ఇవన్నీ మనం ఫైల్ మెనూలో చూడొచ్చు. నెక్స్ట్ రిమైనింగ్ మెనూస్, ఇప్పుడు ఫైల్ కాకుండా రిమైనింగ్ ఉన్నాయి చూడండి. హోమ్ అని, ఇన్సర్ట్, పేజ్ లేఅవుట్, ఫార్ములాస్ అని ఉంది, డేటా, రివ్యూ, వ్యూ, హెల్ప్, ఇలా డిఫరెంట్ మెనూస్ అనేవి ఉన్నాయి. ఒక్కొక్క మెనూలో నుండి కొన్ని కొన్ని ఆప్షన్స్ అనేవి మనకి యూజ్ అవుతుంటాయి అనమాట. ఓకే, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ excel అనేది ఇలా ఓపెన్ అవుతూనే చాలా మందికి స్టార్టింగ్ అంటే మనం ఓపెన్ చేస్తున్న ఏం చేస్తారు, వాళ్ళకి ఇచ్చిన డేటా ఎంటర్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎంఎస్ వర్డ్ అయితే మనకి కర్సర్ పాయింట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది. చూడండి ఒకసారి, విండోస్ సింబల్ are, ఇది కూడా షార్ట్ కట్ లో మనం ఓపెన్ చేయొచ్చు. విన్ వర్డ్ ఇలా ఓపెన్ చేసాం. ఇక్కడ ఏంటి కర్సర్ పాయింట్ అనేది ఇలా బ్లింక్ అవుతుంది, అంటే రెడీ టు స్టార్ట్ అన్నట్టు ఉండదు అనమాట. ఓకే, అదే దీంట్లో excel అయితే నీకు కర్సర్ పాయింట్ అనేది ఎక్కడా కనిపించదు. ఏదైతే మనకి ఈ గ్రీన్ కలర్ లో మనకు కనిపిస్తా ఉందో, ఫర్ ఇప్పుడు జూమ్ చేస్తున్నా చూడండి ఒకసారి, ఈ గ్రీన్ కలర్ బాక్స్ అనేది కనిపిస్తా ఉందో ఇదే మన టైపింగ్ కి రెడీగా ఉండండి అన్నట్టు కర్సర్ పాయింట్ అనమాట. అంటే ఇక్కడ మీరు ఏదైనా మ్యాటర్ అనేది టైప్ చేయొచ్చు. ఓకే, ఈ మ్యాటర్ అనేది మీరు ఎంటర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక టెక్స్ట్ అనేది ఎంటర్ చేస్తున్నాను అనుకోండి.
ఇలా ఇచ్చాను. ఓకే, దీంట్లో ఇప్పుడు చూడండి, మీరు ఏలో టైప్ చేస్తారు, ఎక్కడెక్కడ వెళ్ళింది ఇది? ఏలో ఉంది, బిలో ఉంది, సికి ఉంది. చాలా మంది ఏం చేస్తారంటే తెలియని ఫస్ట్ టైం excel ఓపెన్ చేసే వాళ్ళు ఇక్కడ డి నుండి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇవంతా కూడా ఆక్యుపై చేసుకునింది కదా ఇది, కాబట్టి డి నుండి స్టార్ట్ చేస్తారనమాట. అలా కాదండి, ఇప్పుడు ఫస్ట్ మీరు ఏదైతే టైప్ చేశారో ఎక్కడ స్టార్ట్ చేశారు మీరు? ఏ అనే కాలంలో 1 అనే రో దగ్గర మీరు టైప్ చేశారు. అంటే ఇక్కడ చూడండి, దీన్ని ఫార్ములా బార్ అంటారు. మీరు ఏం టైప్ చేసినా ఆ మ్యాటర్ అనేది ఇక్కడ ఫార్ములా బార్లో కనిపిస్తుంటుంది. ఇప్పుడు నేను బి అనే లెటర్ కింద ఇక్కడ క్లిక్ చేస్తా చూడండి, ఇక్కడ ఏమైనా కనిపిస్తుందా? ఎంప్టీ ఉంది. అంటే మీరు టైప్ చేసింది ఓన్లీ ఏలోనే. సి కింద ఇక్కడ క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ కూడా ఎంప్టీ ఉంది. అంటే మీరు టైప్ చేసిందంతా కూడా ఇక్కడ ఉంది. మరి దీన్ని ఎలాబరేట్ చేసుకోవాలి, లేదంటే దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకుంటే డబుల్ క్లిక్ ఇచ్చి ఇలా చేయొచ్చు. అంటే ఏకి బికి మధ్యలో ఇలా క్లిక్ చేస్తానే డబుల్ యారో లాగా వస్తుంది అనమాట. ఓకే, దీన్ని క్లిక్ చేస్తే ఇలా తీసుకోవచ్చు, ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే అదే సెల్లోనే కొంచెం అంటే అప్ అండ్ డౌన్ రావాలి, దానికోసం ఏం చేస్తారంటే merge and centre wrap text అనేది తీసుకున్నారంటే ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఇలా మొత్తం బాక్సెస్ అన్ని కూడా సేమ్ సైజుకి ఇంక్రీజ్ అయిపోయి ఉంటాయి. ఇంకా మీరు దీన్ని సైజ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలి ఈ రోని అనుకుంటే ఇవన్నీ ఇలా సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ ఇచ్చి రో హైట్ దగ్గర క్లిక్ చేసి ఒక సైజ్ అనేది మెన్షన్ చేస్తారు. 23 అని ఇచ్చాను నేను. చూడండి, మొత్తం అన్ని కూడా సైజెస్ అనేవి ఇలా ఇంక్రీజ్ అయిపోయాయి. అదే కాలం కూడా ఉందండి, ఇక్కడ క్లిక్ చేసి కాలం కూడా సేమ్ కాలం విడ్త్ అనేది తీసుకొని 8.43 ఉంది, నేను 10 అని ఇచ్చాను. ఓకే, సేమ్ ఇది కూడా ఇలా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ బుక్ 1 అని ఉంది కదా, అంటే ఇక్కడ నంబర్ ఆఫ్ షీట్స్ అనేవి కలిస్తే ఒక బుక్ అని వర్క్ బుక్ అని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ నంబర్ ఆఫ్ షీట్స్ ఇక్కడ ఒకటే కనిపిస్తా ఉంది, మరి వేరేటి ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ ప్లస్ పైన క్లిక్ చేయాలి. షీట్ 2, షీట్ 3, షీట్ 4, ఈ ప్లస్ పైన మీరు క్లిక్ చేస్తున్నారు అనుకోండి, వేరే వేరే వస్తాయి. మనకి ఎక్కడ ఎక్కువ యూజ్ అవుతాయంటే ఇవి ఒక ఎంప్లాయీ గురించి మీరు అతని శాలరీ రిపోర్ట్స్ అనేవి ప్రిపేర్ చేస్తుంటారు. అప్పుడు షీట్ 1లో రీనేమ్ అని తీసుకొని ఇక్కడ రీనేమ్ క్లిక్ చేస్తారు. అంటే రైట్ క్లిక్ ఇచ్చి రీనేమ్ తీసుకొని జనవరి. నెక్స్ట్ షీట్ 2లో ఫిబ్రవరి, షీట్ 3 మార్చ్. ఒక ఎంప్లాయీ సంబంధించి శాలరీ స్లిప్స్ అనేవి ఇలా మంత్ వైజ్ మీరు అరేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇక్కడ ఎన్ని కాలమ్స్ ఉన్నాయి ఎన్ని రోస్ ఉన్నాయని చెక్ చేయాలంటే మీరు ఫస్ట్ సెల్ దగ్గర మీరు ఆల్రెడీ కర్సర్ పాయింట్ ఉంది కదా, control plus down arrow, control అనేది ప్రెస్ చేసి పట్టుకొని డౌన్ యారో ప్రెస్ చేశారనుకోండి 10,48,576 రోస్ అనేవి ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ పైకి వెళ్ళాలి, కంట్రోల్ ప్లస్ అప్ యారో.
మరి కాలమ్స్ చూడాలి. కాలమ్స్ అంటే ఏబిసిడీలు ఉండేటి కాలమ్స్ అనేటి ఎంతవరకు ఉన్నాయి ఇవన్నీ కంట్రోల్ ప్లస్ రైట్ ఆరో XFD లో ఉన్నాయి చూడండి. మళ్ళీ ఫ్రంట్ రావాలి, కంట్రోల్ ప్లస్ లెఫ్ట్ ఆరో ఇలా వస్తారనమాట. ఒక సెల్ అంటే ఇంకో సెల్లోకి వెళ్ళాలి అనుకుంటే జస్ట్ యారోస్ వాడచ్చు. రైట్ సైడ్ వెళ్ళాలంటే రైట్ యారో వాడతారు, డౌన్కి రావాలంటే డౌన్ యారో వాడతారు, లెఫ్ట్ రావాలంటే లెఫ్ట్ యారో, మళ్ళీ అప్కి వెళ్ళాలంటే అప్ యారో. ఇలా కాకుండా ట్యాబ్ అనేది కూడా వాడచ్చు. ఇప్పుడు మీకు కీబోర్డ్లో ట్యాబ్ అనేది ఉంటుంది, ఆ ట్యాబ్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంటుంది చూడండి, దాంతో ఇలా ప్రెస్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. ఈ ట్యాబ్ పైన రెండు యారోస్ ఉంటాయి, ఒకటేమో ఫ్రంట్కి ఉంటుంది, ఇంకోటి బ్యాక్ ఉంటుంది. మీరు మళ్ళీ ఫ్రంట్ రావాలనుకుంటే షిఫ్ట్ ప్లస్ ట్యాబ్, షిఫ్ట్ అనేది ప్రెస్ చేసి పట్టుకొని ట్యాబ్ ప్రెస్ చేశారంటే మళ్ళీ ఫ్రంట్కి వస్తారనమాట. ఓకే, ఫస్ట్ రోలో మీరు టైటిల్ అనేది ఇలా మనకి ఏదైతే డేటా ఇచ్చారో దానికి సంబంధించిన టైటిల్ అనేది ఇలా ఎంటర్ చేసుకున్నారు. రెండో దాంట్లో ఎంప్లాయీ డేటా అని ఇచ్చాం. నెక్స్ట్ థర్డ్ వన్లో serial number, employee name, designation, employee ID అని ఇచ్చారు. జాయినింగ్ డేట్, బేసిక్ శాలరీ ఇక్కడ కొంచెం కట్ అయింది చూడండి, దీన్ని కొద్దిగా డబుల్ క్లిక్ ఇచ్చి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ బ్యాంక్ డీటెయిల్స్, ఇది యాక్చువల్గా మీరు ఒక దాంట్లో ఎంటర్ చేస్తారు. ఈ మెర్చెంట్ సెంటర్ తీయేస్తున్నా నేను. యాక్చువల్ అయితే ఇలా ఉంటుంది మీరు స్టార్టింగ్ మీరు ఎంటర్ చేసేటప్పుడు బ్యాంక్ డీటెయిల్స్. దీన్ని ఏం చేస్తామంటే ఇక్కడ మనకి బ్యాంక్ డీటెయిల్స్ అంటే ఏమేమి వస్తాయి, అకౌంట్ నెంబర్ అనేది వస్తుంది, బ్యాంక్ అనేది వస్తుంది, IFSC code వస్తుంది. కాబట్టి ఈ మూడింటికి కలిపి మనం ఏం చేస్తామంటే బ్యాంక్ డీటెయిల్స్ అనేది అన్నింటికి మెర్జెంట్ సెంటర్ అనేది ఇచ్చామన్నమాట. కాబట్టి ఇలా మూడు కాలమ్స్ అన్ని కూడా మెర్జ్ అయ్యాయి. Next mobile number, village, mandal, district, pin code, Aadhaar number, photos వాళ్ళు ఏమైనా ఉంటే ఫొటోస్ కూడా మనం ఈ బాక్స్లో సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంది. ఇక్కడేమో మొత్తం బాక్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి చూడండి. వీటిని ఏం చేస్తారంటే సీరియల్ నెంబర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని రెండు సెల్స్ ఇలా merge and center, employee name, merge and center, designation ఇలా వన్ బై వన్ మెర్జింగ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇవి రెండు ఎక్స్ట్రా యాడ్ కాకుండా ఉంటే మనకు ఒకటే లైన్ సరిపోయేది, ఎక్స్ట్రా యాడ్ అయింది కాబట్టి ఇలా తీసుకుంటాం. ఓకే, ఇలా మొత్తం అన్నీ కూడా మెర్జ్ అండ్ సెంటర్ అనేది ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా ఒకటే బాక్స్ లాగా కనిపిస్తున్నాయి. వీటికి కావాలంటే మీరు కలర్ అనేది ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఫిల్లింగ్ కలర్స్ ఉంటాయి, థీమ్ కలర్. నెక్స్ట్ వీటికి వేరే కలర్ ఇచ్చుకోవచ్చు.
ఓకే, ఇలా వచ్చాయి. నెక్స్ట్ మీరు ఇబ్బంది పడేది డేటా అయితే ఎంటర్ చేస్తారు కానీ సీరియల్ నెంబర్ ఇప్పుడు 1 2 అని ఇచ్చారు. చాలా మంది ఉన్నారు అనుకోండి, ఇలా అన్ని కూడా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉన్నప్పుడు ఇలా నంబరింగ్ అనేది ఇలా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. లాస్ట్ నెంబర్స్ మళ్ళీ 2 ఇలా సెలెక్ట్ చేసుకొని మళ్ళీ డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. ఓకే, ఇవన్నీ మీరు ఎంటర్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ఆధార్ నెంబర్ దగ్గరికి వచ్చేసరికి ఒక నెంబర్ తీసుకుంటున్నాం, ఇలా ఇచ్చామనుకోండి. మీరు చూడండి, మీకు ఆధార్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. ఎందుకనంటే 12 నెంబర్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్ అయితే 10 ఉంటాయి కాబట్టి మీకు కరెక్ట్ ఆ సెల్ సరిపోతుంది. ఆధార్ నెంబర్ 12 వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే డబుల్ క్లిక్ ఇస్తే మీకు ఇలా కర్సర్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది. 4 నంబర్స్ ఒక దగ్గర క్లిక్ చేసి స్పేస్ బార్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి. ఓకే, ఇప్పుడు ఫొటోస్ కావాలంటే ఆ ఎంప్లాయీ సంబంధించిన ఫొటోస్ అనేవి సెట్ చేసుకోవచ్చు. ఇన్సర్ట్లోకి వెళ్ళి పిక్చర్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. This device for example ఇది అనుకోండి, ఇన్సర్ట్, ఇలా ఫోటో పెద్దగా వచ్చింది అంటే దీన్ని సైజ్ తగ్గించుకోవాలి. ఇలా నెక్స్ట్ పర్సన్ ఫోటో అంటే నెక్స్ట్ పర్సన్ కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట.